రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మిరప తోటలో నాటు వేసిన తర్వాత మొదటి 3 పిచికారీలు ఏం చేయాలనే దాని గురించి తెలుసుకుందామండి. మనకు మిరప మొక్కలు నాటు పెట్టిన తర్వాత వారం నుంచి మనం మందులు పిచికారీ చేయాల్సి ఉంటుంది. నాటు పెట్టి వేర్లు కుదురుకున్నాక మనకు మొట్టమొదటిగా పిచికారీ చేయాల్సిన మందు మోనోక్రోటోఫాస్, మట్టి సల్ఫర్ అండి. ఈ రెండింటినీ కలిపి పిచికారీ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే, మొక్క మోనోక్రోటోఫాస్ పిచికారీ చేయడం వల్ల మొక్క మంచిగా మెతకదనంతో రావడం జరుగుతుంది. తర్వాత వేళ్ళునుకోవడం అనేది కూడా జరుగుతుంది. ఈ సల్ఫర్ అనేది వాడటం వల్ల ఏమవుతుందంటే, ఇది ఫంగిసైడ్ కాబట్టి ఈ మొక్కలో తెగుళ్ళు రాకుండా, తర్వాత మొక్కలో నల్లి జాతికి సంబంధించిన ఏమన్నా ఉంటే వాటిని నివారించడం కోసం ఇది ఉపయోగపడుతుందండి. ఈ రెండు కాంబినేషన్లు ఏంటంటే మనకు చిన్నపిల్లలకు ఉగ్గుపాలు పట్టిన దాంతో సమానం కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎప్పుడు చూసినా కానీ మనకు మోనో మట్టి సల్ఫర్ అనేది పిచికారీ చేస్తూ ఉంటారు. కాబట్టి మొదటి పిచికారీగా దీన్ని చేయొచ్చండి. లేదా మనం ఇంకొకటి మోనోలో కలిపి పిచికారీ చేయాలనుకుంటే ఎస్పేట్ అంటే ఆర్తిన్ పొడి అనేది కూడా కలిపి కూడా మనం పిచికారీ చేసుకోవచ్చు. ఇక రెండో పిచికారీకి వచ్చేసరికి మనకు ఫాస్మేట్ లేదా కోల్ఫాస్ లేదా నగాటా అంటే ఈ ఇథియాన్ టెక్నికల్ ఏదైతే ఉందో దాన్ని పిచికారీ చేయాల్సి ఉంటుంది. దాంట్లో మనం ఈ సల్ఫరు కలిపి పిచికారీ చేసుకోవచ్చు, లేదా ఈ బయోవిటా అనేది కలిపి పిచికారీ చేసుకోవచ్చు, లేదా దీంట్లో ఏమైనా పోషకాలు కూడా కలిపి మనం పిచికారీ చేసుకోవచ్చు. దీనివల్ల మనకు లాభం ఏంటంటే ఫాస్మేట్ లేదా కోల్ఫాస్ లేదా నగాటా కొట్టడం వల్ల మనకు నల్లి జాతికి సంబంధించిన వాటితో పాటు ఏమన్నా పురుగులు ఉన్నా కానీ కంట్రోల్ అవుతాయి. అదేవిధంగా దీంట్లో మనం పోషకాలు అందించడం వల్ల మనకు మొక్కలో అంటే ఇప్పుడు ఈ పెట్టినప్పుడు వర్షాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ వర్షాల్లో మొక్కలు సరిగ్గా పోషకాలను తీసుకోలేవు కాబట్టి ఈ పోషకాలు అందించడం వల్ల మొక్కలకు పోషకాల లోపాన్ని నివారించడంతో పాటు మొక్కల ఎదుగుదలను మంచిగా క్రమబద్ధీకరించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక మూడోది వచ్చేసరికి మనకు ఫోర్టెంజా డియో Syngenta కంపెనీదండి. దీన్ని మనం పెగాసస్ టెక్నికల్ అంటే ఇది congrats వాళ్ళది చూపిస్తున్నాను నేను. congrats వాళ్ళది గ్రీన్ స్పోరు, ఈ రెండు కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇవి మనకు మార్కెట్లో మంచిగా ఇప్పుడు తక్కువ రేట్లో అందుబాటులోకి రావడం జరిగింది. అదేవిధంగా ఇవి పిచికారీ చేయడం వల్ల ఏం జరుగుద్దంటే మనకు మొక్కల్లో ఏమన్నా పురుగులు ఉన్నా కానీ, తర్వాత దోమ జాతికి సంబంధించినవి ఉన్నా కానీ, నల్లి జాతికి సంబంధించినవి ఉన్నాయి కానీ, తర్వాత మొక్కల్లో మెతకదనం వచ్చి కొత్త చిగుర్లు మంచిగా రావడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. దీంట్లో మనం అంటే ఈ ఫోర్టెంజా డియో గ్రీన్స్ బోరోతో పాటుగా మనం ఏమన్నా తెగుళ్ళు మందులు అంటే ఇది congrats వాళ్ళది పటాయా అండి. దీంట్లో మెటిరామ్ ఉంటుంది. ఈ మెటిరామ్ అనేది ఏం చేస్తుంది అంటే మొక్కల్లో ఆకుపచ్చదనం తీసుకురావడంతో పాటుగా ఈ కొమ్మకుళ్ళుడు లేదా ఆకుమచ్చలు ఇలాంటివి ఏమైతే ఉంటాయో వాటిని ఇది నివారించడానికి ఆస్కారం ఉంది. లేదంటే మనం ఇంకొకటి తెగుళ్ళ మందైనటువంటి జిలోరా కూడా పిచికారీ చేయొచ్చు. ఎందుకంటే వర్షాల నుంచి మనకు కుళ్ళుడు రోగాలు అంటే కింద మొదలు కుళ్ళుడు, పైన కాండం కుళ్ళుడు, తర్వాత చిగుర్లు కుళ్ళిపోవడం, ఆకులు కుళ్ళిపోవడం ఇలాంటివి జరుగుద్ది. కాబట్టి ఈ జిలోరా అనేది కూడా వీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు మొక్కలు తెగుళ్ళ నుంచి కూడా మనం రక్షించడానికి అవకాశం ఉంటుంది. లేదా దాంతోపాటుగా ఈ ఎఫ్డితో పాటుగా ఇన్ఫినిటో అనేది బేయర్ వాళ్ళది ఇన్ఫినిటో కూడా మనం పిచికారీ చేసుకోవచ్చండి. ఇది కూడా మనకు తెగుళ్లకు చాలా అత్యద్భుతంగా పనిచేస్తుంది. లేదు తెగుళ్ళు వద్దనుకుంటే మనం ఈ ఫోర్టెంజా డియో తర్వాత గ్రీన్స్ బోరోతో పాటుగా ఇది గ్రోవిరా వాళ్ళది ఏసెంటా అండి. దీంట్లో మంచి మంచి పోషకాలు ఉంటాయండి. ఏమేమంటే calcium carbonate, magnesium carbonate, silicon, iron, తర్వాత మ్యాంగనీస్, జింకు, కాపర్ ఇలాంటివన్నీ ఉంటాయండి. ఇవి మనకు మొక్కలు చిన్న దశ అంటే 10 నుంచి 15 రోజుల దశ, అంటే నాటేసినాక 10 నుంచి 15 రోజుల దశ, లేదా 30 నుంచి 40 రోజుల దశ, లేదా 50 నుంచి 60 రోజుల దశ, అంటే మొక్క యొక్క దశను బట్టి మనం ఈ మందును ఎప్పుడైనా పిచికారీ చేసుకోవచ్చు. దీనివల్ల మొక్కలో మంచి నాణ్యమైన ఎదుగుదలతో పాటుగా మొక్కలు ఆకుపచ్చదనంతో ఉండి, మొక్కలు రోగనిరోధక శక్తిని తట్టుకునే విధంగా ఉండి, అదేవిధంగా పోషకాల లోపం లేకుండా పెరగడానికి ఆస్కారం ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు మూడో విడతలో మనం ఫోర్టెంజా డియో కాకుండా బెనివియా కూడా పిచికారీ చేసుకోవచ్చండి. ఈ బెనివియాలో కూడా మనం congrats వాళ్ళది గ్రీన్స్ బోరో అంటే పెగాసస్ టెక్నికల్, దాంతో పాటుగా ఏమైనా పోషకాలు అంటే ఈ స్వర్ణఫల్ లేదా ఇంకేమైనా పోషకాలు బెనివియా, స్వర్ణఫల్, ఈ గ్రీన్స్ బోరో ఈ మూడు కలిపి కూడా మనం పిచికారీ చేసుకోవచ్చు. ఇంకా బెనివియా, ఎసెంటా, గ్రీన్స్ బోరో అని కూడా పిచికారీ చేసుకోవచ్చు. లేదంటే ఏమన్నా తెగుళ్ళు మందులు కలుపుకోవాలనుకుంటే మనం ఇది congrats వాళ్ళది పటాయా అని చెప్పా కానీ మెటీరాము, అంటే ఇది తెగుళ్ళ నుంచి కాపాడుతుంది. లేదంటే జిలోరా లేదా ఇన్ఫినిటో ఇలా కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇవి మొదటి మూడు పిచికారీలు అండి. ఈ మొదటి మూడు పిచికారీలు అయిన తర్వాత మొక్క మనకు మంచిగా కుదురుకోవడం జరుగుతుంది. అది వాతావరణ పరిస్థితులను కూడా తట్టుకొని అదొక రూపు రావడానికి ప్రయత్నం చేసే సమయంలో ఉంటుంది. కాబట్టి అప్పుడు మనం మొక్క నుంచి ఎక్కువగా పక్క కొమ్మలని ఆశించి ఆ పక్క కొమ్మల మీదుగా మనం ఎక్కువగా పంట దిగుబడి తీయడానికి ఆస్కారం ఉంటుంది. ఇలా మనకు పక్క కొమ్మలు రావడానికి మనకు రెండు మందులు అందుబాటులో ఉన్నాయండి. ఒకటి ఇది వారధి అగ్రిటెక్ వాళ్ళది టాజ్లాక్ అండి. ఇది మనం మిరప పంట నాటేసినాక 30 నుంచి 40 రోజుల మధ్యలో కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకు మొక్కలు బుట్ట ఆకారంలో రావడానికి ఆస్కారం ఉందన్నమాట. మనకు బుట్ట చూస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఎక్కువగా కొమ్మలు వస్తాయి. ఆ ఎక్కువగా కొమ్మలు వచ్చేది కూడా మనకు ఎప్పుడు అర్థమవుతుంది అంటే మనకు పంట మంచిగా పూత కాత దశలో ఉన్నప్పుడు మనకు అర్థమవుతుంది. అంటే కింద మొదలు తక్కువగా ఉండి ఆ మొదలు తక్కువగా ఉన్న పై భాగం నుంచి ఎక్కువ కొమ్మలు రావడానికి ఆస్కారం ఉందన్నమాట. ఇంకొకటి ఇది ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది హ్యారియర్ అండి. ఈ మందు గురించి కూడా మీకు చాలా సుపరిచితమే. దీన్ని కొట్టినప్పుడు కూడా మనకు ఏమవుతుందంటే మొక్క 30 నుంచి 40 రోజుల దశలో ఉన్నప్పుడు కనుక మనం పిచికారీ చేసినట్లయితే ఎక్కువగా సైడ్ బ్రాంచెస్ రావడానికి అవకాశం ఉందన్నమాట. నేను పోయిన సంవత్సరం ఈ రెండు మందుల్ని కూడా తోటల దగ్గరికి వెళ్ళి గమనించడం జరిగింది. ఈ కింద మొక్క కాండం భాగం ఏమైతే ఉందో అక్కడ చిన్న చిన్న పగుళ్ళు, అంటే ఆ పగుళ్ళ ద్వారా ఎక్కువ కొమ్మలు రావడానికి అవకాశం ఉంది కాబట్టి అట్లా పగిలి దాంట్లోంచి కొమ్మలు వచ్చినాయి. అది నేను దగ్గరికి వెళ్ళి చూడటం కూడా జరిగింది. అయితే ఈ 30 నుంచి 40 రోజుల దశలో ఒకసారి, తర్వాత ఇవి పిచికారీ చేసినాక మళ్ళీ 2 వారాలకు ఒకసారి కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకు మిరప పంటలో మంచి సైడ్ బ్రాంచెస్ రావడానికి, ఎక్కువగా సైడ్ బ్రాంచెస్ వస్తాయి కాబట్టి దాంట్లో పంట దిగుబడి ఎక్కువ తీయడానికి అవకాశం ఉందన్నమాట. అయితే ఈ టాజ్లాక్ మరియు హ్యారియర్ అనేవి ఏ విధంగా ఉపయోగించాలనే దాని గురించి కూడా మీకు ఒక సపరేట్ వీడియో చేస్తాను అండి. అంటే దీంట్లో ఈ ఒక్కటే కాకుండా ఇంకా వేరే మందులు కూడా కలుపుకొని పిచికారీ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి వాటిని ఇంకొక వీడియోలో మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మిరప వేసిన రైతు సోదరులు ఇట్లా నేను చెప్పినటువంటి పద్ధతి ప్రకారం కనుక మీరు పిచికారీ చేసుకున్నట్లయితే ఎక్కువ శాతం పురుగుల నుంచి, దోమల నుంచి, తెగుళ్ళ నుంచి, తర్వాత పోషకాల లోపం నుంచి చిన్న దశలోనే మొక్కలని వాటిని ఆరోగ్యవంతంగా పెంచినట్లు చేసినట్లయితే వీటన్నిటిని, ఈ లోప లక్షణాలన్నింటినీ మనం నివారించి మొక్కను ఆరోగ్యవంతంగా పెంచి ఎక్కువ దిగుబడి సాధించడానికి ఆస్కారం ఉంది. ఇక్కడ మీకు ఈ మందులు ఉపయోగించే విధానంలో ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కమెంట్ల రూపంలో తెలియజేయగలరు. వాటికి బెస్ట్ కాంబినేషన్స్ మీకు నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను.